డబ్బులు అడిగాడు డాక్టరు. పదిహేను రోజుల తర్వాత గ్యారంటీ అన్నాడు. తెచ్చి ప్రార్థన చేశాం. మూడు లక్షల డబ్బులు లేదు, పదిహేను రోజుల తర్వాత గ్యారంటీ లేదు. దెబ్బకి లేచి మళ్ళీ సైకిల్ దొక్కాడు మా డాడీ. ఇవన్నీ కహానీలు కాదు, నిజం. కీళ్లవాతం తెలుసా మీకు? కీళ్లవాతం రెండు వేల ఐదులో నాకు వచ్చింది ఆ బలహీనత. రెండు వేల ఐదులో ఈ జాయింట్లన్నీ pain, joint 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 pain. ఎట్లా అట్లా అనాలంటే కటకట కటకట అంటది నొప్పి. చల్లబోటు ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎండపొడ తగిలేటప్పుడు కొంచెం తక్కువగా ఉంటుంది, కానీ చల్లబోటు ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఆ కీళ్లవాతపు బలహీనత రెండు వేల ఐదులో ఇద్దరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించాను, మందులు రాశారు. రెండు వేల ఐదులో సేవకు కూడా రాలా. రెండు వేల ఆరులో సేవకు వచ్చారు, రెండు వేల ఐదులో వచ్చింది. ఎంత నొప్పి అంటే ఆ నొప్పి, ఎంత బాధ, ఎంత భయంకరం అంటే అది. నిద్రపోకుండా కూర్చొని ఏడ్చుకునేవాడిని ఆ బాధ దెబ్బకి. అంత భయంకరమైన నొప్పి అది. ఇద్దరి దగ్గరికి పోతే ఇద్దరు పత్యాలు చెప్పారు. వాతపు వస్తువులు ఏవి తినకూడదు, శనగపిండి వస్తువులు తినకూడదు, ఆకుకూరలు ఎక్కువ తినకూడదు, వాతపు ఆకుకూరలు ఉంటాయి తినకూడదు, పెరుగు తినకూడదు, మటన్ తినకూడదు, అది తినకూడదు, ఇది తినకూడదు, ఏ తిన ఏం తిన, చెత్త తినాలి, ఇంకేం తినాలా? విషయం ఏంటంటే వాళ్ళు మెడిసిన్ ఇచ్చారు. అది ఒక ఏడు లేక ఎనిమిది గంటలు మాత్రం నాకు నొప్పి అర్థం కావట్లా. తర్వాత భయంకరమైన నొప్పి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. నీకు ఇట్లా కాదని ఫ్యామిలీ ప్రేయర్ చేశారు, కుటుంబం. నేను కూడా ఇక దేవుని పాదాలు పట్టుకొని ఎంతోమందికి ఎన్నో రకాల బలహీనతలు స్వస్థపరిచిన నా దేవుడివి, నువ్వు నన్ను కూడా బాగు చేయుటకు సమర్థుడు కనుక నేను నీ వైపే చూస్తున్నాను. యేసు నామంలో నేను స్వస్థత పొందానని నమ్ముతున్నాను అని విశ్వాసంతో ఇక ఆ రోజు నుంచి ఇక దాని గురించి ఆలోచించడం మానేసి శుభ్రంగా అన్ని తినటం మొదలుపెట్టా.
పొందానని నమ్ముతున్నాను అని విశ్వాసంతో
అంటే మిమ్మల్ని పత్యాలు ఉండొద్దని నేను చెప్పట్లా, ఉండండి, ఎవరు భయం వాళ్ళదిలే ఉండండి. కానీ నా సంగతి నేను చెబుతున్నా. పెరుగు తినొద్దన్నాడుగా, పెరుగే తిన్నా. ఇక అన్నీ ఏది తినొద్దన్నారో అదే మొత్తం శుభ్రంగా మునం పెట్టి తిన్నా. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అడ్రస్ లేదు అది. రెండు వేల ఐదు అంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలే? ఎన్ని సంవత్సరాలు? పంతొమ్మిది సంవత్సరాలు. మళ్ళా తిరిగి చూడాల బలహీనత. నేను నేను అనుభవించకుండా చెప్పట్లా, ఆయన స్వస్థతా శక్తిని అనుభవించాను. ఇప్పుడు shalemanna చెప్పాడు కాబట్టి నేను కూడా డాక్టర్లు తినొద్దు తినొద్దన్నవన్నీ తింటాను నేను అని తింటే మళ్ళీ తేడా పడితే నాకు సంబంధం లేదు.
ఇప్పుడు శాలెం
నా విశ్వాసం నాది, నీ విశ్వాసం నీది.
అర్థమైందా? నువ్వు నా అంత విశ్వాసం ఉంచనప్పుడు నువ్వు తిన్నావనుకో దెబ్బతినే అవకాశం ఉంది. ఎందుకు? వైద్యులు చెప్పిన సలహా పాటించు, నేను కాదంటల్లా. అయితే ఒక్కటి, వైద్యులు చెప్పే సలహా పాటిస్తూ మెడిసిన్ ఉంటే మెడిసిన్ వాడుకుంటానే ఒక్కటి చెయ్యి, నలుగురిని కూర్చోబెట్టుకొని నలుగురి చేత ప్రార్థన సహాయం పొందాం.
కూర్చోబెట్టుకుని నలుగురి చేత ప్రార్థన సహాయం పొందాం.
అట్లా చేసి ఎన్ని జవాబులు పొందామో.
అట్లా చేసి ఎన్ని జవాబులు పొందామో జవాబులు పొందామో
ఏదన్నా ఇంపార్టెంట్ వచ్చిందంటే మొత్తం కూర్చోబెట్టి, కుటుంబం మొత్తాన్ని కూర్చోబెట్టి ప్రార్థన చేపించటమే. పిల్లల్ని కూడా మోకాళ్ళు అనిపించి వాళ్ళ చేత కూడా ప్రార్థన చేయించాం. అజయ్ గారు, అశోక్, వీళ్ళందరూ పిల్లలు, పిల్ల బ్యాచ్ మొత్తం, ఈ సరుకు అంతా పిల్ల సరుకు, వీళ్ళందరినీ మోకాళ్ళు లేపించేవాడిని. వాళ్ళ చేత ఇంకా ఎక్కువ ప్రార్థన చేయించేవాడిని అజయ్ అశోకుల చేత. ఎందుకు? తల్లిదండ్రి ఇద్దరిని కోల్పోయారు కనుక వాళ్ళు తండ్రి అని మొర్ర పెట్టారంటే వెంటనే జవాబిస్తాడు దేవుడు అని.
జవాబిస్తాడు దేవుడు.
తల్లిదండ్రిని కోల్పోయిన వారి మొర్ర వెంటనే వింటాడు. ఇంకా స్పీడ్ ఆన్సర్.
తల్లిదండ్రిని కోల్పోయిన వారి మొర్ర వెంటనే వింటాడు. ఇంకా స్పీడ్ ఆన్సర్.
వాళ్ళకి ఏ ఆదరణ ఉండదు కదా, ఇక ఆయనే తల్లి ఆయనే తండ్రి కదా. వాళ్ళు ఏదన్నా సరే మోకాళ్ళు నానా అన్నారంటే అయిపోయిందే. వారి మొర్ర నిశ్చయముగా నేను విందును అని నిర్గమకాండం ఇరవై రెండు ఇరవై రెండులో అన్నాడు. నిర్గమకాండం ఇరవై రెండు ఇరవై రెండులో వారి మొర్ర నిశ్చయముగా నేను విందును అన్నాడు. అందుకని మీరు స్పెషల్గా ప్రేయర్ చేయండి. కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ కోసం వాళ్ళ చేత స్పెషల్గా ప్రేయర్ చేయించేవాడిని. నిజంగా జవాబులు వచ్చాయి. ఎందుకంటే వారి విశ్వాసాన్ని నా దేవుడు చూస్తాడు, నా విశ్వాసాన్ని చూస్తాడు. సమస్య వచ్చింది, బాధ వచ్చింది, జబ్బు వచ్చింది, ఇబ్బంది వచ్చింది, అప్పు వచ్చింది, కూర్చోబెట్టు కుటుంబాన్ని, రోజు మొరపెట్టండి. నేను చెప్పినట్టు రోజు మొరపెట్టండి. వారి విశ్వాసాన్ని చూచి, వారి ప్రార్థన చూచి నా దేవుడు ఆశ్చర్యకార్యాలు చేయటం మొదలు పెడతాడు. కానీ ఎన్ని బాధలైనా పడతారు కానీ మోకాళ్ళు మాత్రం వేయరు. ఎన్ని బాధలన్నా పడతారు కానీ విశ్వాసంతో మొర్ర పెట్టడం మాత్రం చేయరు. చేయాలి ఖచ్చితంగా. మీరు చెప్పిన ఫాలో అయ్యి చూడండి, దేవుడి కార్యాలు మీరు తప్పకుండా అనుభవిస్తారు.